హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. శ్రీ విద్యాలయం టీవీకి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురుల పరమగురుల సప్తఋషుల సారథ్యంలో నిర్వహిస్తున్న శ్రీ విద్యాలయం టీవీ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న మరి ప్రతిరోజు కూడా మరి ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి మరి మంత్రంతో చాలా చక్కగా ధ్యానం చేపిస్తున్నారు. భ్రమర పంచాక్షరి పాశుపత మంత్ర మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక మంత్రంతో మరి ధ్యానము మరి పాటలతోని శ్లోకంతోని ధ్యానం అనేది అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఎంతో అద్భుతంగా ప్రతిరోజు కూడా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఆలస్యం చేయకుండా మేడాన్ని ఆహ్వానించుకుందాం. Heartful welcome to the session ma'am. Over to you ma'am.
Thank you Madhavi madam, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓ అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. హ్రీంకారాసన గర్భలానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం స్రగ్భూషితామజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ శ్రీచక్ర సంచారిణీ సకుంకుమ విలేపణామళిక చుంబి కస్తూరికాం సమందహసితీక్షణాం సచరచాపపాసాంకుశాం అశేషజన మోహిని భరణమాల్య భూషోజ్వలాం జప కుసుమ భాసురాం జప విధౌ స్మరే అంబికా.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. జూమ్ సెషన్లో ఉన్న దివ్యాత్మ స్వరూపులందరికీ అనంత కోటి ప్రణామాలు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణంలోని విశేషాన్ని క్లుప్తంగా తెలుసుకొని మనం శివకేశవుల కీర్తనలు చేసుకుంటూ శివుని మంత్రం చేసుకుంటూ ఈరోజు మీ ధ్యానాన్ని కొనసాగించండి. నేను చేస్తూ ఉంటాను. కార్తీక మాసము దీంతో సమానమైన మాసము లేదు. సూర్యుడు తులారాశి యందు ఉండగా చేసే జప తప స్నానాలకు విశేషమైన ధ్యానానికి విశేషమైన పుణ్య ఫలితము అని చెప్తున్నారనమాట ఈ పురాణంలో. స్కాంద పురాణంలోని ఈ జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్తున్న ఈ కార్తీక పురాణము ప్రతిదీ ప్రతిరోజు అద్భుతం అన్నమాట. ఎందుకంటే మనం తెలిసి కానీ తెలియక కానీ మామూలు రోజుల కంటే ఈ రోజుల్లో చేసిన ఏ కొద్ది ధ్యానమైన జపమైనా కూడా విశేష ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే శరత్కాలంలో ఆ వెన్నెల ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ వెన్నెల ఔషధిని భూమి మీద లతలకు మొక్కలకు ఔషధ గుణాలను ఇస్తాడు చంద్ర భగవానుడు. సూర్యచంద్రుల వల్ల ఇలాంటి మేలు జరుగుతుంది. లోకాలకి వెలుగులే కాకుండా ఈ ఔషధి గుణాలు సంతరించుకున్న మొక్కల మీద, ఆ వృక్షాల మీద కురిసిన వానంతా నదులలోకి చేరుతుంది. ఆ నదుల్లోకి చేరినప్పుడు అది ఔషధియుక్తమవుతుంది. ఆ ఔషధియుక్తమైన జలాలను మనం స్నానం చేసినప్పుడు ఎంతో చక్కని ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ నదీ తీరాలకు వెళ్ళి చేయలేకపోయినా ఇంటిలో ఉన్న ఆ నీటినైనా సరే గంగే చయమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధ్యం కురు అని మనం భావన చేస్తూ స్నానం చేస్తే గంగా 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 అని ముమ్మారు పలికినా అది మనకి అనంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉంటారనమాట. అంటే గంగా అంటే పవిత్రము, శుద్ధము. అలాంటి పవిత్రత శుద్ధత మనకి రావాలి అని దాని యొక్క అర్థము. అలా స్నానము అంటే ఏదో బాహ్యంగా చేసేసేది కాదు. మనకి పూజల్లో కూడా చెప్తూ ఉంటారు. కనీసం మనం ప్రక్షాళన చేసుకుంటూ తలకి నీళ్లు చల్లుకుంటూ కూడా చేతిలోకి నీళ్లు తీసుకొని ఈ యత్పటేత్ పుండరీకాక్ష సబాహ్యాంతర శుచిః, పుండరీకాక్ష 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 అని ముమ్మారు అనుకుంటే లోపల కూడా బయట శుద్ధమవుతాము. అంటే నామస్మరణకి ఎంత విశేషముందో చూడండి. ఇలా ఆ స్మరణ చేసినంతనే లోపలి బయట కూడా అంటే కల్మషాలను దూరం చేసే నామాలు ఉంటాయి. అలా గోవిందేతి సదా స్నానం, గోవింద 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 అంటూ సదా స్నానం చేసిన అలాంటి ఫలితం దక్కుతుంది అని చెప్తారనమాట. ఇలా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ మనోసంకల్పాలను నెరవేర్చుకోవాలన్నా, మనం అనుకున్నది జరగాలి అన్నా కూడా మనం చేసేది త్రికరణ శుద్ధిగా చేయాలి ఏమి చేసినా. అందుకే దీపం కానీ, స్నానం కానీ, మంత్రము కానీ ఇలా మనకి ఇలాంటి సౌలభ్యాన్ని ఇస్తున్నాయి అని గ్రహించి దేనినైనా దాని గురించి క్లుప్తంగా తెలుసుకుని చేస్తే, ఏదైనా పాట పాడుతున్నాము అన్నా, పద్యం చెప్తున్నాము అన్న, శ్లోకం చెప్తున్న వాటికి అర్థాలు తెలుసుకుని చేసినప్పుడు దాని అనుభూతిని చెందగలుగుతాము, ఆనందాన్ని ఇస్తుంది, అది మనకి భక్తిని కూడా కలగజేస్తుంది. సో అలా ప్రతి దానిలో ఉన్న శక్తిని గ్రహించే శక్తివంతులం కావాలి. ఓకే my dear friends, అజామిలుడు ఎందుకు ఈయనకి ఆలోచించారనమాట, ఎందుకు స్వర్గ వైకుంఠ ప్రాప్తి కలిగింది అని ఆలోచించినప్పుడు ఈనాటి అధ్యాయంలో అజామిలుడు పూర్వజన్మ వృత్తాంతాన్ని తెరిచి చూసినప్పుడు ఆయన పూర్వజన్మలో కొంత వారి తల్లిదండ్రుల పుణ్యఫలితం వల్ల ఆయన కొంత శివాలయంలో గత జన్మలో అర్చకులుగా ఉండటం అవన్నీ వాటి వల్ల కూడా చివరిలో ఈ నారాయణ నామస్మరణ చేసి వైకుంఠ ప్రాప్తిని చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తిని పొందగలిగాడు అని అక్కడ చర్చించుకొని అది నిన్న అక్కడ చెప్పారనమాట. ఈ తర్వాత ఈరోజు ఈ కార్తీక పురాణంలో అధ్యాయంలో. అందుకని ఎప్పుడైనా సరే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా. అందుకే ఎప్పుడు కూడా మంచి చేయడానికి అయ్యి కూడా వెనకాడరాదు అని అంటూ ఉంటారనమాట. ఇప్పుడు అమ్మని ఈరోజు శుక్రవారం కాబట్టి మరొక కీర్తనతో అమ్మని ధ్యానం చేస్తూ శివయ్యని ధ్యానం చేస్తూ మందిరంలోకి వెళ్దాం.
శ్రీ శారదాంబ నమోస్తుతే. శ్రీ శారదాంబ నమోస్తుతే. సంగీత సాహిత్య మూలాకృతే శ్రీ శారదాంబ నమోస్తుతే. నాద సాధనే ఆరాధనం రాగాలాపనే ఆవాహనం స్వరకేళితో నృత్య స్వర నర్తనం సంగీత భారతికి సంప్రోక్షణం శ్రీ శారదాంబ నమోస్తుతే. మనకు కొంచెం సమయం తక్కువగా ఉంది మాస్టర్స్. మరొక రోజు ఈ పాటని పూర్తి చేసుకుందాం. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలయ్య హర హర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నీవయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం, ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్యా ఈ జీవనం విధి మార్చతరమా బ్రహ్మకైనా, రెప్పపాటయ్యా ఈ జీవనం విధి మార్చతరమా బ్రహ్మకైనా. పరమేశ్వరా పరమేశ్వరా కరుణించరావా హర హర మహదేవ శంభో శంకర హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నీవయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలయ్య హర హర. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం, నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం, కలుషితం బాయే ఈ జీవనం, కలుషితం బాయే ఈ జీవనం, ఇక చాలునయ్యా ఈ నాటకం, కలుషితం బాయే ఈ జీవనం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారక లయకారక ఇక చాలిక అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర, ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటే నీవయ్య ఈశ్వర, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలయ్య హర హర. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం చేసుకునే మంత్రం భ్రమర పంచాక్షరీ పాశుపత మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వలన నీటిలో నుండే మహాశక్తి వలన జలస్తంభనం సిద్ధిస్తుంది. ఇది చూడండి ఎలా ఉంటుందంటే, పూర్వం ఋషులు చేసేవారు జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన ఇలాంటి విద్యలు మంత్ర సాధన వల్ల లభిస్తాయి అని చెప్తున్నారు ఈ మంత్రంలో. ఈ భ్రమర పంచాక్షరి మంత్రము వల్ల జలస్తంభన సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని రుద్ర సంపుటీకరణతో 40 రోజులు పారాయణ చేయాలి. మంత్రసిద్ధికి జప సంఖ్య 4 లక్షలు. ఓం శివాయ శివాయ నమః. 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 ఓం శివాయ శివాయ నమః.
ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. అందరూ హృదయం పైన చేతులు పెట్టుకొని తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్, మీకు ధన్యవాదాలు.